హాయ్ అండి, నమస్తే. ఈ ఉగాది స్పెషల్ బొబ్బట్లు, గులాబ్జామ్ బొబ్బట్లు ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయేలా గులాబ్జామ్ బొబ్బట్లు చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. కొత్తగా ట్రై చేశాను నేను కూడా. చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా చాలా బాగున్నాయి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. స్వీట్నెస్ అనేది డౌట్ ఉండే నాకు, చాలా తక్కువ ఉంటుందేమో అనుకొని, ఏం లేదు, స్వీట్ కరెక్ట్గా సరిపోయింది. మనం పూర్ణం బొబ్బట్లు ఎలాగైతే టేస్ట్ ఉంటాయో స్వీట్నెస్ అదే స్వీట్నెస్ అనేది ఇందులో ఉంది. టేస్ట్ కూడా కొత్తగా చాలా చాలా బాగుంది. ఎవరు కనిపెట్టేశారో కానీ నేను కూడా కొత్తగానే ట్రై చేశాను. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నా నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసేసుకొని వాటర్లోకి ఆయిల్ వేసేసుకున్నామంటే మొత్తం అంతా కలిసిపోతుంది. ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ లాస్ట్న పిండి కలిపిన తర్వాత మళ్ళీ అంటించుకోవచ్చు, ఎందుకంటే పిండి అనేది కొంచెము చపాతి పిండి మాదిరిగా కలపట్లేదు. ఇప్పుడు చిటికెడంతా సాల్ట్ వేసేసుకోవాలి. చిటికెడే చిటికెడంతా సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు ఇలా పిండి అనేది స్మూత్నెస్గా కలపాలి, గట్టిగా కలపకుండా. పిండి అనేది మనకి గోధుమ పిండి లాగా ఉండకూడదు. భక్ష్యాలకి ఇలా కలుపుకున్నామంటే మనకి చాలా తినేటప్పుడు కానీ ఇలా తుంచేటప్పుడు కానీ స్మూత్గా వచ్చేస్తాయి. మనకి పిండి అనేది ఇలా ఉంటే సరిపోతుంది. చేతికి అంటుకుంటుందామని అలా ప్రాబ్లం ఏం లేదు. కొంచెం ఆయిల్ వేసామంటే చేతికి ఏం అంటుకోదు. ఇప్పుడు గులాబ్ జాములు తయారు చేయనిక నేను పిండి వచ్చేసి ఎన్టీఆర్ గులాబ్ జాముల ప్యాకెట్ తీసుకుంటా. ఎప్పుడైనా సరే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఓన్లీ పాలు ఒక్కటి వేసి తర్ కలుపుకుంటే అయిపోయా. ఇది ఎవరికైనా ఈజీ ప్రాసెస్లో వచ్చేస్తుంది. పొంగడం కూడా చాలా ఈజీగా పొంగేస్తుంది. ఏమంటే మనం పిండి కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది అంతే. ఇందులోకి ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరికైనా ఈజీగా చేసేసుకోవచ్చు. కాంచి చల్లారబెట్టిన పాలను తీసుకోవాలి. ఇలా గట్టిగా కలపకుండా ఒకేసారి ఇలా చిన్న చిన్నగా స్మూత్గా ఇలా పిండి అనేది ఎప్పటికైనా సరే గులాబ్ జాముల పిండి అనేది ఇలా కలిపేసుకోవాలి స్మూత్నెస్గా. కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకున్నాక పిండి అనేది మనకి ఈ మాత్రం ఉంటుంది. ఇలా పొరలు పొరలుగా ఈజీగా పొంగేస్తాయి మనకి ఇలా ఉండడం వల్ల పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని ఒక్క మూడు నిమిషాల పాటు మూత మూసేసుకొని ఇలా బౌల్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికోసము చక్కెర పాకం రెడీ చేసేసుకోవాలి కదా. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని రెండు కప్పుల షుగర్ వేసి మూడు కప్పులన్నర వాటర్ వేస్తున్నా నేను ఇక్కడ. ఈ పాకం అనేది మనము గంట ముందే ఈ పాకంలో తడిపి పెట్టుకున్నామంటే గంటన్నర అయినా సరే పాకంలో పెట్టినామంటే ఆ జ్యూస్ అనేది బాగా పీల్చేసుకుంటుంది చక్కెర పాకం అనేది గులాబ్ జాములకి. అప్పటికప్పుడు చేసి మనం అప్పటికప్పుడే చేసామంటే అస్సలు పాకం అనేది బాగా పీల్చుకోదు. గులాబ్ జామ్ పాకం అనేది మనకి ఇప్పుడు రెడీ అయింది కదా. ఇలా జిగుటుగా ఉండాలి. ఎలా ఉండాలంటే మనకి కోకోనట్ ఆయిల్ ఎలాగైతే ఉంటుందో జిగుటు జిగుటుగా ఆ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇంకో కడాయి తీసుకొని ఆయిల్ వేసేసుకొని డ్రీఫ్రై చేయనిక గులాబ్ జాములని ఆయిల్ అనేది వేసేసుకున్నాక మంట కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఈలోపు గులాబ్ జాములు అనేది మనకు ఎంత సైజు కావాలనేది చూస్ చేసేసుకోవాలి. ఎప్పుడు చేసుకునేలా కాకుండా దీనికి ఈ బొబ్బట్లకి గులాబ్ జాముల సైజ్ అనేది కొంచెం ఇలా ఉండాలి, ఎక్కువనే ఉండాలి సైజ్ అనేది. మనకి ఇంకా దీంట్లో డబల్ వచ్చేస్తుంది ఆయిల్లో వేసి పాకంలో వేసేసరికల్లా. ఈ సైజు ఉంటే మనకి సరిపోతుంది గులాబ్ జాములు అనేది. ఇప్పుడు మంట అనేది పూర్తిగా మీడియంలోకి పెట్టేసుకొని ఇప్పుడు మీడియం మంట మీదనే వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేంపేసుకోవాలి. కొంచెం వైట్నెస్ ఉన్నప్పుడు, గోధుమ రంగు ఉన్నప్పుడు తీయకూడదు, ఎందుకంటే మనము చేతితో ఇలా పట్టుకోగానే తునిగిపోతాయి. బాగా మంచి బ్రౌన్ కలర్ రావాలి, ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనం ఇట్లా చేతితో ఒత్తితే ప్రెస్ అయిపోవాలా, అలా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వీటి అన్నిటిని ఇలా పాకంలో వేసేసుకొని స్పూన్ తీసుకొని కిందికి పైకి అన్నిటినీ తడిపేలా ఇలా కలిపేసుకున్న తర్వాతకి మనకి గంటన్నరకి గంటన్నర టైం పడుతుంది. ఇవంతా బాగా ఈ సిరము షుగర్ సిరప్ అంతా మొత్తం పీల్చుకోవడానికి గంటన్నర టైం పట్టింది. మనం చూసినప్పుడు కింద గ్యాప్ ఉండే కదా, ఇప్పుడు చూడు ఇలా తయారైంది. మనకి ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్గా వస్తేనే మనకి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది బొబ్బట్టుకి. పాకం అనేది బాగా పీల్చుకోవాలి గులాబ్ జామ్ అనేది. పాకం పీల్చుకోకుండా మనం అలాగే చేసామంటే టేస్ట్ అనేది రాదు అసలు. పాకం మొత్తం బాగా పీల్చుకున్న తర్వాతకే ఇలా ఉబ్బిన అంటే మనం చేసిన దానికన్నా ఎక్కువ లావుగా అయిపోవాలంటే సగం లావు అయిపోవాలి అది. అప్పుడైతేనే మనకి బొబ్బట్టు అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ పిండి అనేది మరొక సాయిల్ ఇలా ఆయిల్ వేసేసుకొని, ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటూ పెట్టేస్తూ ఉన్నాను. జా అర్ధగంటకోసారి అర్ధగంటకోసారి. అందుకు పిండి అనేది ఇలా స్మూత్గా బాగా నానింది. పిండి అనేది పిండి అనేది గంటన్నర నానింది బాగా గులాబ్ జాముల సరిగా. ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని కొద్ది కొద్దిగా చిన్నగా ఇలా అనేసుకున్న తర్వాతకి గులాబ్ జామ్ తీసుకొని డైరెక్ట్ దాని మీద పెట్టకుండా ఇలా చేతి మీద ఒకసారి ఇలా ప్రెస్ చేసేసుకోవాలి. ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని ఇప్పుడు పిండి అనేది అంతా దీని మీదకి జరుపుకొని చూపిస్తున్న విధంగా చేసేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. వంట రాని వారైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలామంది ఫెస్టివల్స్ అప్పుడు పూర్ణం అవి చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇలా సింపుల్ ప్రాసెస్లో గులాబ్ జామ్ బొబ్బట్లు ఈజీగా చేసేసుకోవచ్చు. చేతులకు నూనె అనుకుంటూ ఇలా చిన్నగా ప్రెస్ చేసేసేయడమే. అన్ని మూలలా ఒకే సైడ్ అనకుండా ఇలా అంతా ప్రెస్ చేసేసుకోవాలి. రేకుల కట్టెతో అనొచ్చు, కానీ ఎందుకంటే జాములు పక్కకు పక్కకు కదిలింటాయి కాబట్టి కొద్ది కొద్దిగా అనేసి నేను చేతోనే అనేసుకున్నాను. ఇలా చిన్న బొబ్బట్లాగా మనకి ముద్ద భక్షాలు ఎలాగైతే ఉంటాయో ఈ సైజ్ చేసుకున్నామంటే సరిపోతుంది, బాగా వచ్చేస్తాయి చేసుకునే విధానాన్ని బట్టి. ఇంత ఇంత సైజు చేసేసుకొని రెండు వైపులా నూనె కానీ నెయ్యి కానీ వేసుకుంటూ కాల్చేసుకున్నామంటే ఇలా ఈజీగా కూడా పొంగేస్తాయి పూరి మాదిరిగా. చాలా చాలా బాగా వచ్చేస్తాయి ఈజీగా, కొత్తగా చేసేవారికైనా సరే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎంతో టేస్టీతో సప్పగుంటాయనే డౌటే లేదు. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా రెండు వైపులా తుంచినప్పుడు కూడా మనకి సేమ్ పూరి అయితే ఎలా పొంగింటుందో అలా మొత్తం వచ్చేస్తుంది. సేమ్ మనకి భక్ష్యం బొబ్బట్టు ఎలాగైతే వస్తుందో అలా ఉంటుంది. ఇలా అనేసినా కానీ మళ్ళీ సేమ్ మళ్ళీ యథావిధిగా వచ్చేస్తుంది భక్ష్యము. జస్ట్ అలా చేతో ఇలా తుంచితే చునిగిపోతుంది. ఈ ఉగాది స్పెషల్ గులాబ్ జామ్ బొబ్బట్లు ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిన ఉపయోగపడిన ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన